హాయ్ అండి, ఈరోజు మనము ఆగ్రాలో చాలా చాలా ఫేమస్ స్వీట్ అండి ఆగ్రా పేట స్వీట్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఏమీ ఆయిల్ యూజ్ చేయకుండా, ఏ పిండులు వాడకుండా ఎంతో ఆరోగ్యకరమైన బూడిద గుమ్మడికాయతో ఈ స్వీట్ చేస్తారనమాట. చాలా జ్యూసీ జ్యూసీగా ఉందన్నమాట తింటూ ఉంటుంటే. ఆగ్రాలో చాలా చాలా ఫేమస్ అండి ఈ స్వీటు. మనకి ఎలాగూ బూడిద గుమ్మడికాయలు అందుబాటులోనే ఉంటాయన్నమాట. ఒకసారి ఇలా చేసి పెట్టుకుంటే ఈ స్వీట్ తినడానికి చాలా బాగుంటుంది. ఇలా ఇది మా దొడ్లో పండిన బూడిద గుమ్మడికాయ అనమాట అండి. ముదురుగా ఉన్న బూడిద గుమ్మడికాయ తీసుకుంటే చాలా బాగుంటుంది. మనకి అందరికీ తెలుసు బూడిద గుమ్మడికాయ వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి, అపారమైన ఔషధ గుణాలు కలిగి ఉంటుందండి. ఈ దీన్ని వింటర్ మెలన్ అని సంస్కృతంలో కోస్మాండ అని కూడా అంటారు. ఇలా చెక్కు చెక్కేసుకోవాలన్నమాట. ఈ కాయ పైన చెక్కును మొత్తం చెక్కేసుకొని ఇందులో ఉన్న గుజ్జును గింజలను తీసేసుకోవాలన్నమాట. ఇలాగా గుజ్జును గింజలను తీసేసుకోవాలి. ముక్క మొత్తము అంతా గింజలు గుజ్జు తీసేసుకొని పోర్క్తో మనం గుచ్చుకోవాలన్నమాట. పోర్క్తో మనము దాన్ని బాగా ఇలాగా చిల్లులు పెట్టుకోవాలన్నమాట. పోర్క్తో ఇలా చిల్లులు పెట్టుకున్న తర్వాత దాన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం ముక్కలన్నిటికి ఇలా పోర్క్తో ఇలాగా చెక్కిన ముక్కకి ఇలా ఫోర్క్తో గుచ్చుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ముక్క ముక్కకి చిల్లులు పొడిచేదానికన్నా ఇలా ముక్కకి చిల్లులు పొడిచేసుకొని ముక్కలు కట్ చేసుకుందాము. ఇప్పుడు సున్నం అండి. ఈ సున్నము మనకి పాన్ షాప్లో అన్నా చెరుకు ఆడి బెల్లం తయారు చేస్తారు చూడండి, అక్కడైనా దొరుకుతుందనమాట. నేనైతే చెరుకు బట్టి దగ్గర ఇలా సున్నం తీసుకున్నాను అనమాట. ఇలాగ వాటర్ తీసుకొని అందులో ఒక స్పూన్ ఫుల్ సున్నం వేసుకుని మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఒక రాత్రి అంతా నానబెట్టుకోవాలి, టెన్ అవర్స్ అనమాట. టెన్ అవర్స్ తర్వాత ఇప్పుడు మనం చూద్దాము. టెన్ అవర్స్ తర్వాత చూడండి, ఈ ముక్కలు మనకి క్రిస్పీగా గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఇలా నానిన ముక్కలు గట్టిగా అయిపోతాయి. దీనిని సున్నముని సున్నంలో నానిన ముక్కలను నాలుగైదు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుందాము.
శుభ్రంగా కడుక్కుందామండి. ఇలాగా సున్నం పోయే వరకు ముక్కలు నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసుకుందాము. కడిగేసుకొని దీన్ని మళ్ళీ వాటర్లో వాటర్లో వేసి ఉడికించుకోవాలన్నమాట. హాట్ వాటర్లో వేసి ఉడికించుకుందాము. ఇప్పుడు హాట్ వాటరు పెట్ వేరే గిన్నెలోకి పెట్టానమాట. ఇలా మరుగుతున్నప్పుడు ఇలా శుభ్రంగా సున్నంతో సున్నం లేకుండా కడుక్కున్న ముక్కలను ఇలా హాట్ వాటర్లో ఉడికించుకుందాము. ఒక ఇరవై నిమిషాలు అయితే నేను ఇలా హాట్ వాటర్లో ఉడికించాను అనమాట అండి. ఇలా హాట్ వాటర్లో ఇరవై నిమిషాలు ఉడికిన ముక్కలను వాటర్ నుండి సపరేట్ చేసుకుందాము. ఇలా వాటర్ నుండి సపరేట్ చేసుకున్న తర్వాత నాకు ఇలాగ ఒక కేజీ ముక్కలకు ఉన్నాయన్నమాట. ఇలా కేజీ ముక్కలకి నేను అర కేజీ పంచదార తీసుకున్నానండి. వేరే పాత్ర తీసుకుని అర కేజీ పంచదార వేసుకుని పంచదార మునిగే వరకు వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకుని పంచదార కరుగుతుంది అన్నప్పుడు మనము వాటర్లో ఉడికించుకున్న ముక్కలను వాటర్ లేకుండా ఈ పంచదార పాకంలో వేసి ఉడికించుకుందాము. ఇలా పంచదార పాకంలో వేసాక కొద్దిగా లూజ్ అవుతుందన్నమాట. పంచదార అంతా కరిగి మనం ముక్కలు వేసింది ఇలా కలిపేటప్పుడు లూజ్ అవుతుందన్నమాట. ఇలాగ పంచదార పాకము చిక్కగా అయ్యే వరకు మనము ముక్కలను బూడిద గుమ్మడికాయ ముక్కలను ఉడికించుకోవాలి. చూడండి, పాకము చిక్కగా అవుతుందన్నమాట. చిక్కగా అయ్యే వరకు ఇలా పాకంలో ఉడికించుకుందాము. పాకంలో ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. రెండు గంటల తర్వాత మళ్ళీ మనం హీట్ చేసుకోవాలి. పాకాన్ని మళ్ళీ హీట్ చేసుకుందాము. మళ్ళీ టూ అవర్స్ తర్వాత నేను స్టవ్ ఆన్ చేశాను అనమాట. మళ్ళీ రెండు గంటల తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని పాకం లూజ్ అవుతుందన్నమాట. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఇప్పుడు ముక్కలన్నీ బాగా కలుపుకొని ఒక్కొక్క ముక్క ఒక ముక్క తీసుకుని ప్లేట్లో మనం ఆరబెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ముక్కలన్నిటిని ప్లేట్లోకి తీసుకుని చూడండి, ఈ విధంగా ముక్కలన్నీ తీసుకొని వండి ఒకటి ఒకటి అలా పెట్టుకుందాము. ఇలా తీసుకున్న ముక్కల్ని రాత్రి అంతా మనము ఇలాగ ప్లేట్లో ఆరబెట్టేసుకుంటే మన ఆగ్రా పేట స్వీట్ రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. చాలా చాలా బాగుంటుంది కాదండి, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఇలా బూడిద గుమ్మడికాయతో స్వీటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి ఈ స్వీట్తోనూ. ఇలా ఆగ్రా ఆగ్రాలో ఫేమస్ అయిన ఆగ్రా పేట స్వీటు. మీకు కనుక వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.